మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలోని శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో కుట్టు మిషన్ పంపిణీ ఈరోజు Shri Satyanarayana filling station Itikyala proprietor Koyyada Chandrasekhar Shobharani పెళ్లి రోజు సందర్భంగా నర్సింగాపూర్ గ్రామానికి చెందిన నిరుపేద సాంబారి విజయ్కు సంయుక్తంగా కుట్టు మిషన్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామూర్తి ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమంలో పెట్రోల్ బంక్ యజమాని చంద్రశేఖర్, సభ్యులు సమతమ్మ, భీమన్న, వినోద్ శర్మ, తిరుపతి ప్రభాకర్, శ్రీనివాస్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
చేతులు గారు మరి అందరికీ సాయిరామ్. ఈరోజు మన శివసాయి గణేష్ సేవా సమితి సభ్యులైన కొయ్యాడ శోభారాణి చంద్రశేఖర్ గారు పెళ్లి రోజు సందర్భంగా మనకి ఒక కుటుంబ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఎవరికంటే ఈ పెట్రోల్ బంకులో పనిచేస్తాడు సాంబారి సత్యన్న సత్యనారాయణ, వాళ్ళ మిస్సెస్ విజయ. ఇదివరకు రెండు కుటుంబ ఇచ్చాం. ఎప్పటి నుంచో అడుగుతున్నాడు సార్ మాకు ఒకటి ఇవ్వమని. అది అదృష్టం ఏంటంటే వాళ్ళ బంకులో పనిచేసే వాళ్ళకి ఇటు ఇవాళ చాలా హ్యాపీ. వాళ్ళ పెళ్లి రోజు నాడు వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. నిన్న ఆ సత్యన్న అంటున్నాడు, ఇవాళ రేపు మా సారు పెళ్లి రోజు కదా ఇయటం మాకు ఆనందం అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ బంకులో పనిచేసే వాళ్ళకి ఇయటం అనేది కొంచెం అది అనుకోకుండా ఇవాళ కలిసి వచ్చింది ఇట్లా పెళ్లి రోజు కూడా. ఇలా మా శివసాయి గణేష్ తరఫున చాలామంది పాల్గొంటున్నారు. ఒక నూట యాభై నూట అరవై మంది పైన పాల్గొంటున్నారు. పాల్గొన్నప్పుడు ఇన్ని కార్యక్రమాలు వాళ్ళు పెళ్లి రోజు కొంత ఇట్లా అందరూ ముగ్గురు కలిస్తే ఒక కుటుంబం వస్తుంది ప్రతి ఒక్కరికి ఇవాళ. ఇది చాలా అద్భుతమైన ఇది మా గ్రూప్కి చాలా గ్రూప్ కూడా ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాలని సభ్యులు కోరుకుంటూ అందరికీ సాయిరామ్.
వాయిస్ ఇస్తుంది మాట్లాడతారు, వాయిస్ వాయిస్ ఇస్తుంది, మాట్లాడు
అయితే మనం దాన్ని పంపించాలి.
మాట్లాడు దగ్గర.
చెక్ చేసినా కూడా ఫోన్ చేస్తారు. ఒక నిమిషం ఇది ఆపు, ఆఫ్ చేస్తాను.